మధు, ఫోన్ కూడా.
జోహార్ జ్యోతిరావు పూలే! జోహార్! జోహార్ జ్యోతిరావు పూలే! జోహార్! సావిత్రిబాయి పూలే! జోహార్ సావిత్రిబాయి పూలే!
అదో. మేడం, మేడం, మీరు జరగండి అబ్బా, కొంచెం చేయి తీయండి. అరే, cover.
Side, side.
జోహార్ జ్యోతిరావు పూలే! జోహార్! జోహార్ సావిత్రిబాయి పూలే!
నాదా?
అందరూ తీసుకుంటారు.
Okay, okay.
ఆపండి ఇక, కార్యక్రమం.
కొద్దిసేపు ఆపండి తమ్ముడు.
ఓ అన్న, ఫ్రంట్.
నేను సైడ్.
అన్నకి ఫోన్ చేయి.
కొద్దిగా, నువ్వు కొట్టు, అన్నది. మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్, జోహార్.
జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
ఈ సందర్భంగా వారికి స్వాగతం తెలుపుతూ, అదేవిధంగా మా నియోజకవర్గం మారుమూల ప్రాంతం, నియోజకవర్గం మారుమూల ప్రాంతం.
రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు జ్యోతిరావు పూలే,సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలకు వచ్చేటువంటి పెద్దలకు మంత్రి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంటూ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్
జ్యోతిరావు పూలే, జోహార్
జోహార్
సావిత్రిబాయి పూలే, జోహార్, జోహార్. జోహార్ సావిత్రిబాయి పూలే,
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్, జోహార్.
జోహార్
జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే,
ఉన్నారో మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే గారులకు మనం ఎంతో రుణపడి ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఆనాడు సమాజంలో పీడిత బలహీన వర్గాలను ఏకతాటిపై తీసుకొచ్చి చైతన్యవంతులం చేసి
మనందరి కరోనాలో స్టార్ట్ అయింది సీతక్క జోష్. ఆ జోష్తో సోషల్ మీడియాలో మన అందరం తెలియని వ్యక్తులు మూలకు నమ్మ కూడా సీతక్క చూసేందుకు వచ్చింది ఇప్పుడు.
సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా వారికి స్వాగతం తెలుపుతూ, అదేవిధంగా మా నియోజకవర్గం మారుమూల ప్రాంతం, నియోజకవర్గం మారుమూల ప్రాంతం.
సార్ దగ్గర తోలుకొచ్చిండు. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాపన్న గారు, నేను తమ్ముడితో చెప్పినాను, చాలాసార్లు చెప్పినా కూడా తమ్ముడు మరి మంత్రి గారు ఇక్కడ దాకా రావడం అంటే ఏదో ప్రోగ్రాంలో భాగంగా వస్తే ఉంటదేమో కానీ ఇట్లాంటి కార్యక్రమం పెట్టుకున్నావు తమ్మి శేఖర్ అని చెప్తే
ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన సమ్మక్క సారక్క ప్రతిరూపమైనటువంటి సీతక్క గారు మన ఊరికి కమలాయపల్లికి వచ్చినందుకు మనము మన చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చినటువంటి వారందరి తరపున తల వంచి నమస్కరిస్తున్నాం అక్క. ఎందుకంటే ఈ మారుమూల గ్రామానికి మామూలుగా ఎవరైనా రావాలంటేనే మా పెద్దలైనటువంటి రాజలింగం సార్ గారు, పెద్దలైనటువంటి ప్రతాప్ రెడ్డి సార్ గారు, మా పెద్దలైనటువంటి కొండన్న గారు, మరియు మా వేదిక మీద ఉన్నటువంటి అందరూ, అంటే మేము ఇక్కడ చుట్టూ ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాళ్ళము. అంటే మేము మా సాధక బాధలు మా పెద్దలు చెప్పుకుంటూ ఈ రోజు మిమ్మల్ని ఇక్కడికి అంటే మా కమలాయపల్లికి రప్పించుకోవడము మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అదే కోణంలో సార్ గారు ఈ స్టాచ్యూ విషయంలో చాలా మమ్మలను ముందుకు అంటే నిరాశపడకూడదు, మీరు ఈ ఖాళీ గిదానికే మీరు నిరాశపడితే ఇంకా రేపు రేపు ఏమి సాధిస్తారు అని చెప్పేసి మేము పోయినప్పుడల్లా మాకు బూస్ట్ ఇచ్చినట్టుగా కూర్చుండబెట్టి చెప్పి మమ్మలను మళ్ళీ ఓదార్చినట్టు చేసి మమ్మల్ని ముందుకు అంటే మళ్ళీ బలాన్ని ఇచ్చి మమ్మల్ని ముందుకు తోలి మిమ్మలను మేము ఇక్కడికి తీసుకొచ్చుకునేంత వరకు మాకు మా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మమ్మకు మీ దగ్గరికి రావడానికి మమ్మల్ని పంపించినందుకు వారికి కూడా తల వంచి నమస్కరిస్తున్నాం. అదే కోణంలో ఈరోజు పీడిత వర్గాలైనటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాల ఆవిష్కరణ అంటే ఈరోజు BC, SC, ST వాళ్ళ ఆశాజ్యోతులైనటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆ రోజు వాళ్ళు ఈ పీడిత వర్గాల గురించి భార్య అంటే వాళ్ళు పిల్లల్ని కూడా కాదు అనుకొని దేశ సేవ చేశారు. అంటే అలాంటి మహనీయుల గురించి మీరు రావడం అనేది మాకు ఎంతో గర్వకారణము. మేము ఎంతో చాలా సంతోషిస్తున్నాము, తల వంచి నమస్కరిస్తున్నాం అక్క. అదే కోణంలో మా స్థితిగతులు, మా ఊర్లో ఉన్నటువంటి, మా చుట్టుపక్కల ఊర్లో ఉన్నటువంటి స్థితిగతులను కూడా మీరు ఒక్కసారి మా స్థితిగతులను ఆలోచన చేసి మాకు మీ అభయాన్ని ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ప్రాంతం యొక్క పరిస్థితి చూసి ఎట్టి పరిస్థితుల్లో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం కార్యక్రమంలో కొన్ని ప్రాజెక్టులు తీసుకుంటాం, ఆ ప్రాజెక్టులలో ఏవి వస్తాయో అవే ముందుగా చేస్తామని అంటే, నేను సొంతంగా సర్వే చేపించి దేవాదాయ నీళ్లు మా ప్రాంతం రావాలని చెప్పి, ఐదు రిజర్వాయర్లు రావాలని చెప్పి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రికి ఇచ్చి, ఆయన ఒప్పించి మెప్పించి మంజూరు చేయించిన 980 కోట్లతో ఆగస్టు 22 తారీఖు 2005లో, నేను 2004లో ఎమ్మెల్యే అయినా 2005లో సంవత్సరం లోపలనే మంజూరు చేయడం జరిగింది. దానికి 2009లో కేసీఆర్, నేను ఫస్ట్ ఉద్యమకారుని, తెలంగాణ ఏర్పాటు విషయంలో ఈ ప్రాంతం నుండి మొదటి ఉద్యమకారుని నేను. వీళ్ళందరూ నాకు అంతకు సహకరించిన వాళ్ళు అందరూ కూడా ఉద్యమకారులే ఇక్కడ. మరి ఆ రకంగా మేము సహకరిస్తే మేము లేదు, కేసీఆర్ లేడు, ఆ తెలంగాణ ఉద్యమమే లేదు. అలాంటి పరిస్థితిలో ఫస్ట్ హెలికాప్టర్ మీద కేసీఆర్ను చేర్యాలకు తీసుకొచ్చిన ఘనత మాది, ఇక్కడ ప్రజలు సక్సెస్ చేసిన ఘనత వీళ్ళది. అలాంటిది మాకు ఎంతసేపు ఏ విధంగా అన్యాయం చేయాలి, వీళ్ళ నీళ్ళు ఎట్లా దోసుకోపోవాలన్నారు. నేను మా విధంగా మంజూరు చేసిన ప్రాజెక్ట్ నుంచి 2008లో నన్ను పిలిచి, హరీష్ రావు, కేసీఆర్ ఇద్దరు పిలిచి, తపాస్పల్లి రిజర్వాయర్ నీళ్ళు మేము సిద్దిపేట తీసుకుపోతాం, అర్జున్పట్ల కమలాయపల్లి చెరువు నీళ్ళు మేము నంగునూరు తీసుకుపోతాం, మీకేం అభ్యంతరం లేదని చెప్పి సంతకం పెట్టమన్నారు. నేను ఒకటే చెప్పిన, నీళ్లు లేనిదే మా ప్రజలు బతకరు, ఇక్కడ మా రైతులు బతకరు, ఎంతో కష్టపడి ఇలా జీవనాధారం కొరకు తీసుకొచ్చిన, నేను ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టాను. సంతకం పెట్టకుండా నువ్వు పార్టీలో ఉండొద్దు అన్నారు. పార్టీనైనా వదులుతా కానీ నా రైతులకు అయితే నేను కడుపు కొట్టాని అన్యాయం చేయదని చెప్పి రాజీనామా చేసి బయటకు వచ్చిన. ఒప్పుకోలేదు. సో ఆ రకంగా ఒప్పుకోక నేను బయటకు వచ్చిన తర్వాత, అధికారంకి వచ్చిన తర్వాత ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పోయి నీళ్లు తీసుకుపోయి సిద్దిపేటకి ఇచ్చిండు, ఇక్కడ నీళ్లు తీసుకుపోయి నంగునూరుకి ఇచ్చిండు. ఈ ప్రాంత రైతుల హక్కు, మా తపాస్పల్లి రిజర్వాయర్ నీళ్లు మాకే ఉండాలి, మా అర్జున్పట్ల కమలాపల్లి చెరువు నీళ్లు మాకే ఉండాలి, మా రైతులే పండించుకోవాలి, దీనికి మీ వంతు సహకారం చేయాలని చెప్పి దాని చేతిలో మేము చెప్తాము.
ధనసరి అనసూయ సీతక్క గారికి మరియు జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఆవిష్కరించినందుకు వచ్చినందుకు మరియు మన PCC president Pratap Reddy sir, Rajalingam sir, Girikonda Reddy గారు, ఎంపీటీసీ కొమ్ము రవణ మరియు మల్లేశం గారు మరియు వివిధ గ్రామాలకు తెలిసినటువంటి మహిళలకు, ప్రతి ఉద్యోగులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న మా గ్రామం నుంచి దరిదాపు 95% సమ్మక్క సారక్క పోయినరు. ఈరోజు మేడం గారు సమ్మక్క సారక్కగా భావించి మా ఊరికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలుపుతున్నాను. మరియు ముఖ్యంగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు. ఇప్పుడు అంబేద్కర్ గారికే వీళ్ళు గురువులు. అలాంటప్పుడు 220 సంవత్సరాల క్రితము ప్రథమ ఉపాధ్యాయురాలు, ప్రథమ ఉపాధ్యాయులు, దాని ఉద్దేశం తీసుకొని మేము ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మేడం గారికి, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much, sir.
ఒక శుభదినంగా భావిస్తా ఉన్నాము. మాకు కూడా ఒక సార్థకత ఏర్పడిందని భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా జ్యోతిరావు పూలే,సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ కార్యక్రమం అనేది అది రాజకీయం కాదు, ఒక స్ఫూర్తి, ఒక జీవితాలను ఒక కొన్ని తరాల వెనుక మన తాత ముత్తాతల జీవితాలను మన ముందు తరాలకు అందించేందుకు మరి మనం తీసుకున్నటువంటి యొక్క స్ఫూర్తి ఈరోజు మరి మన గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా 3.5-4 నెలల నుంచి నా వెంట పడుతున్నాడు మన చంద్రశేఖర్ గారు, యాదన్న గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి సోదరుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, పెద్దలు రాజలింగం గారు, ప్రిన్సిపాల్ అశోక్ గారు, శంకర్ యాదవ్ గారు, కొండల రెడ్డన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వచ్చినటువంటి మా తమ్ముళ్లకు, మేధావులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి మరి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ బయోడీజిల్ అనేది వీళ్ళ సంస్థ నాకు ఈ రోజు పరిచయం అయింది కాదు, లేదా నేను మంత్రిగా ఉన్నాను రాలే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే మరి ఇది ఒక మంచి కార్యక్రమం ఉంది అక్క అని చెప్పి మరి అప్పుడు హైదరాబాద్లో ఒక ప్రోగ్రాం పెట్టి ఇక్కడనే పిలిస్తే వెళ్ళడం జరిగింది. కాబట్టి ఎక్కడ మంచి ప్రోగ్రాం జరిగినా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మరి జనానికి ఉపయోగపడేది ఎక్కడుంటే అక్కడికైతే వెళ్ళడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నా. ఈ పక్క ఊర్లో కూడా మరి అంబేద్కర్ గారు, అంబేద్కర్ దర్గా కూడా రావడం జరిగింది. ఆ రోజు కూడా నాకు అంటే పార్టీ లీడర్స్ అంత పరిచయం లేకుండా ఉండే, ఒక ఉద్యమ ఫీలింగ్స్ ఇక్కడ ఎక్కువ ఉంటాయి, విప్లవ పోరాటాలు, దానికంటే ముందు మరి నిజాంకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గడ్డ చేర్యాల, జనగాము, ఆ తర్వాత వచ్చినటువంటి అనేక ఉద్యమాలు, అది తెలంగాణ ఉద్యమం కావచ్చు, విప్లవోద్యమాలు కావచ్చు, మరి అదే విధంగా నిజాం నవాబ్కు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాలు కావచ్చు. ఇక్కడ రక్తంలోనే తిరుగుబాటు ఉంది, ఈ ప్రాంత ప్రజల్లోనే ప్రశ్నించే తత్వం ఉంది. ఇవన్నీ నేను కూడా మీ తరఫున మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి సంబంధిత పార్టీ పెద్దలను కూడా తీసుకెళ్తా, ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉండే ఇంకా కావచ్చు, మీకు జరిగిన అన్యాయాన్ని సరిచేసి మీ గ్రామాలకు నీళ్ళు వచ్చే విధంగా నా పాత్ర నేను పోషిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ గ్రామానికి ఇదే రోడ్డు నుంచి వచ్చిన ఆ రోడ్ల శాఖ కూడా నాదే కాబట్టి తొందరలోనే ఆ రోడ్డు కూడా మీకు శాంక్షన్ చేయించే బాధ్యత నాది.
మరి మీకు అందరికీ కూడా మంచి రోడ్డు వ్యవస్థ ఉండాలని. ఎంత దుర్మార్గం అంటే రాజకీయాలు మాట్లాడొద్దు కానీ ఒక్క నియోజకవర్గం నాలుగు దిక్కుల పోతే ఒక్క ఇప్పుడు జిల్లాలు పెట్టింది ఎందుకు? పరిపాలనా సౌలభ్యం అని పెట్టుకున్నాం. ఎమ్మెల్యేకేమో మా భువనగిరి పోవాలి, ఎంపీకేమో భువనగిరి పోవాలి, ఎమ్మెల్యేకేమో జనగాం పోవాలి, ఆర్టీఓ ఆఫీసు గజ్వేల్ పోవాలి, హుస్నాబాద్ పోవాలి, సిద్దిపేటకేమో జిల్లాకు పోవాలి. పాపం ఒక్క పని కాడికి పోతే చాలా వరకు ఒక పని మీద ఒక ఊరికి పోతే అన్ని పనులు అయిపోయేటట్టు ఉండాలి. ఒకటి కాకుండా ఎంపీలు వేరే ఉంటాయి కాబట్టి అయ్యేసరికి ఈ లీడర్ పట్టించుకోడు, ఆ లీడర్ పట్టించుకోడు, ఈ ఇటు అటు ఎన్ని దిక్కులు తిరగాలి. ఇవాళ రాష్ట్రానికి మంత్రులుగా ఉన్నప్పుడు కనీసం ఈ రోడ్డును నిన్నటిదాకా వాళ్ళే అధికారంలో, ఈ నీళ్లను అరే అటుపోయే నీళ్లను ఇటెందుకు పట్టుకోపోవాలి? ఇక్కడ వాళ్ళు కూడా మన రైతులే కదా, ఆంధ్ర వాళ్ళు ఎవరు లేరు కదా ఈ ఊర్లో. మరి అట్లాంటప్పుడు కూడా ఇది అన్యాయం వాస్తవానికి. ఇంత వివక్షత అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన ఊర్లో నుంచి పోయేటప్పుడు వాళ్ళని కూడా తడుపుకుంటూ వాళ్ళకు కూడా పంటలను పండించే కార్యక్రమం ఇచ్చుకుంటూ నువ్వు కిందిదాకా తీసుకోపో, ఏం కాదు. కానీ ఇవన్నీ దాటేసి అటు పోవడం అనేది మీకు అన్యాయమే, మాకు కూడా అన్యాయం జరిగింది. వాస్తవానికి ఈ అన్యాయాన్ని సరిదిద్దుకుందాం తప్పకుండా. డ్రైనేజ్ వ్యవస్థ కోసం కూడా మరి నేను ఇక్కడ ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ గారిని దృష్టిలో పెట్టి వారి యొక్క అంటే వినతి పత్రాలతోటి మీకు తప్పకుండా చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఏ ఊర్లో ఏమున్నా లేకున్నా బడి ఉండాలి, ఇలాంటి స్ఫూర్తిదాయకమైన లీడర్లు ఉండాలి, అంటే అలాంటి మహనీయుల యొక్క చరిత్ర ఉండాలి. రాను రాను సమాజము కమర్షియల్ అయిపోయి ఎవడెక్కడ పోతుందిలే, నా బతుకు నేను, నా బతుకు నేను, నీ బతుకు కూడా నీ చేతులు ఉండదు. అప్పుడు ఇలా నీ బతుకు కూడా నీ చేతులు ఉండదు. సొసైటీ, సమాజం, ఊరంతా ఐక్యత, ఇల్లులో ఐక్యత ఉండాలి, వాడలో ఐక్యత ఉండాలి, ఊర్లో ఐక్యత ఉండాలి. అందరి గురించి ఆలోచించగలిగితేనే ఊరు బాగుంటుంది. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఆర్టీసీని ఎట్లెత్తేయాలనే కుట్ర జరిగింది. ఆర్టీసీ వాళ్ళు కూడా చాలా రోజులు పాపం ధర్నాలు రస్తారోకోలు చేశారు. మేము ఇచ్చిన మహిళలకు గ్యారంటీ, బస్ గ్యారంటీ అని రాగానే రెండో రోజే బస్ గ్యారంటీని అమలు చేసాం మహిళల కోసం. అప్పటిదాకా బస్సు రేట్లు వాళ్ళు విపరీతంగా ఉన్నాయి, మీకు తెలుసు. రేట్లు పెంచితే మేము ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్ కావాలని పెట్టాం. సరే, ఆటో తమ్ముళ్ళు ఇంత లోపల నుంచి హన్మకొండకు హైదరాబాద్ దాకానైతే పోలేదు, పక్క పక్క ఊర్లలో బస్సులు కూడా పొద్దున్న దాకా ఏమి ఉండవు, పొద్దున్నో సాయంత్రమో వస్తుంది. ఆటో వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతోటి ధర్నాలు చేయించి లొల్లులు పెట్టించి వాళ్ళని కూడా ఆదుకుంటాం, మన మహిళల కోసం ఇది అందరికి ఉపయోగపడుతుందని పెడితే మరి కేసీఆర్ గారు వారి మనుషులు దాన్ని కూడా అడ్డుకొని, చూడండి అయ్యా బస్సుల స్కీమ్ రద్దు చేయాలి, బస్సులలో ఆడోళ్ళు కొట్టుకుంటారని. అరే ఎక్కడైనా చిన్న సమస్య ఉంటే ఊర్లో ఉంటుంది, గట్టుకాడు ఉంటుంది, గట్టుకాడు అటు ఇటు అవుతూ ఉంటుంది. దాన్ని కూడా ఆ బస్ స్కీమ్, ఆ స్కీమే తీసేయాలి, ఫ్రీ బస్ అని కుట్రలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా నేను మరి ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడి, ఆర్ఎంఓ తోటి మాట్లాడి మీ యొక్క బస్సు భవిష్యత్ లాస్ట్లో ఉండేనా ఉండే కాబట్టి పునరుద్ధరించే విధంగా ఈరోజు మాట్లాడతామని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా మీరందరూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. చంద్రశేఖర్ గారు, యాదయ్య గారు, మరి శంకరయ్య గారు, వారి యొక్క టీం ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా నలుగురికి ఉపయోగపడేటి, సమాజానికి స్ఫూర్తినిచ్చే వాటికి మేము ఎప్పుడూ కూడా తోడుగా ఉంటామని తెలియజేస్తూ, తమ్ముళ్ళందరూ చాలా మరి రిప్రజెంటేషన్స్ ఇచ్చిర్రు. ఆయా శాఖలకు పంపిస్తా. నా శాఖ ద్వారా నేను తప్పకుండా రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఏదైనా ఉన్నా కూడా నేను చేయించే బాధ్యత నాది. మిగతాది మంత్రులకు ఇచ్చి మీకు న్యాయం జరిగే విధంగా, మీ నీళ్లు వచ్చే విధంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కానీ, ఇంకా పొన్నం ప్రభాకర్ గారితో కానీ, బస్సు విషయంలో కానీ మాట్లాడి మీకు చేయించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. కాబట్టి నేను పరిచయం ఉన్నా లేకున్నా నన్ను ఒక మీ బిడ్డగా, మీతో దగ్గర అంటే భావజాలాన్ని, ఆలోచనను ఆలోచించి చాలా మంది యువకులు నన్ను ఇక్కడికి పిలుస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని రకాల లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి, ప్రోటోకాల్ ఉంటుంది, మరి పార్టీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరినీ కలుపుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఏది ఏమైనా అందరం ఈరోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ ఇందాక అన్నలందరూ చెప్పినట్టుగా మరి జ్యోతిరావు పూలే గారు ఎక్కడో వేరే రాష్ట్రంలో పుట్టిన ఆయన మనకే స్ఫూర్తి, వేరే ప్రాంతంలో పుట్టిన ఆమె మనకే స్ఫూర్తి అంటే మరి 200 ఏళ్ల పై క్రితం వాళ్ళు మన గ్రామాలలో అంటరానితనం, కుల వివక్షత, మరి పలానా వాళ్ళు పలానా కాడనే బతకాలి, గుళ్ళలకు రావద్దు, బళ్ళలకు రావద్దు, ముట్టుకోవద్దు, మేం తాగిన నీళ్ళు బావి మీరు తాగొద్దు అనేటువంటి ఇలాంటి వివక్షతలకు వ్యతిరేకంగా పోరాటం చేసిరు కాబట్టే ఈ రోజు మనము ఈ స్థాయిలోకి రాగలిగినాం. ఊరవతలనో, బావికి నీళ్లకు దూరంగానో ఎక్కడో అనేక ఇబ్బందులు. ఆ రోజు అంబేద్కర్ గారు మరి వాళ్ళ శిష్యుడు, వీళ్ళ యొక్క భార్య భర్తల స్ఫూర్తితోటే ఆయన కూడా చదువుకున్నాడు. అంబేద్కర్ గారే తన చిన్నతనంలో స్కూల్ ఉంటే స్కూల్లోకి రానియలే దళితుడని. ఆయన స్కూల్ బయట ఉండి చదువుకొని ఇవాళ ప్రపంచంలోనే పెద్ద మేధావి ఎవరు అంటే అంబేద్కర్ గారు. ఇవాళ భారతదేశం యొక్క అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని హక్కుల రూపంలో రైట్స్ ఇచ్చి రాజ్యాంగాన్ని రచింపజేసినటువంటి గొప్ప మేధావి. ఎక్కడ చదువుకున్నాడంటే బడి బయట చదివిండు. లోపల టీచర్ చెప్తుంటే విని నేర్చుకొని కసితో చదువుకొని ఇవాళ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా ఈ రోజు భారత రాజ్యాంగం రాజ్యాంగం అని మనం మొక్కుకునేటువంటి మరి గ్రంథం బైబిల్, మరి అదే విధంగా ఖురాన్, అన్ని మతాలకు అన్ని కులాలకు ఒకటే ఒకటి అత్యున్నతమైంది భారత రాజ్యాంగం. భద్రంగా ఉంటే భారతీయులందరి యొక్క స్వేచ్ఛ హక్కులు అమల్లో ఉంటాయి, భద్రంగా ఉంటాయి. ఎవరు గుంజుకుంటే పోయేది కాదు. నగలేసుకుంటే దారిపడి పోతుంటే ఎవరు గుంజుకుంటారో తెలియదు, ఇంట్లో బంగారం ఎవరు ఎత్తుకోపోతారో తెలియదు, ఇల్లు ఎవరు ఆక్రమిస్తారో తెలియదు. కానీ మనం బతుకున్నంత కాలం మనతో ఉండేది విద్య. మనం బతుకున్నంత కాలం వేల మందికి ఆ జ్ఞానం అందిస్తే మనం చచ్చిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అంబేద్కర్ గారిని, జ్యోతిరావు పూలే గారిని, సావిత్రమ్మని ఎట్లా తలుస్తున్నామో ఆ చదువుల తల్లులు, ఆ జ్ఞానాన్ని నేర్పిన టీచర్లను, గురువులను ఆ రకంగా తలుస్తారు. సమాజం బాగుంటది. ఇది వాళ్ళ యొక్క కథ. ఇంకా మన కథ మరి వాస్తవానికి మన తెలంగాణ వస్తే మనందరికీ నీళ్ళు వస్తాయి, పంటలు బాగుంటాయి అని అనుకున్నాం. మీరే కాదు, నాకు కూడా తలాపున గోదావరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా కూడా మీ ఊరు నుంచి పోతుంటే అవి పక్కకు డైవర్ట్ చేసినట్టుగానే మాకు కూడా ఈ 10 ఏళ్ళలో చుక్క నీళ్ళు ఇయ్యలే. నిన్నగాక మొన్న మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలందరితో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ గెలిచిన ఆయన అయితే రాలేదు, అంటే మీటింగ్ అయింది. కేవలం ఈ గోదావరి జలాల యొక్క పరిస్థితులు ఏంటిదని కడియం శ్రీహరి గారు కూడా కొన్ని విషయాలు అక్కడ మీటింగ్ లో ప్రస్తావించారు. తపాస్పల్లి అంబేద్కర్ గారికే మరి జ్యోతిరావు పూలే గారు స్ఫూర్తిదాయకం. మరి మన అక్కలకందరికీ కొన్నేళ్ల క్రితం, ఇప్పుడే ఒక 30-40 ఏళ్ల క్రితం కూడా చాలా మంది అనేటోళ్ళు మనం, ఏ ఆడోళ్ళకి ఎందుకే బడి, పోయి నాతో పనికిరా, లేకుంటే ఇంటికాడ పిల్లల్ని ఎత్తుకుంటుండు అనేదా లేదా? మా పెద్దమ్మలకు తెలుసు వాళ్ళ చిన్నతనంలో మన స్కూల్ ఎందుకు బడి ఎందుకు అనేది. కానీ సావిత్రిబాయి పూలే లాంటి వారు వారి యొక్క జీవితం ఆడోళ్ళకు చదువు వద్దు అన్నప్పుడు లేదు, ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, ఇంటికి ఇల్లాలు మరి వన్నె తీసుకురావాలి, ఇంటికి ఇల్లాలు మరి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలి అంటే చదువు ఉండాలని ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా బడులు పెట్టి స్కూల్ ఏర్పాటు చేసి ఆమె పోయి చదువు చెప్పొస్తుంటే అప్పుడు ఉన్నటువంటి అగ్రకులాల ఆమె మీద రాళ్ళేసిర్రు, నువ్వు బడి చెప్పొద్దు ఆడోళ్ళకని, పెండేసిర్రు, మట్టేసిండ్రు. అయినా కూడా ఆమె వెనకకు తగ్గలే. కాబట్టే నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు చదువుకున్నారు, మరి దేశాన్ని ఏలిండ్రు, ఇవాళ రాష్ట్రాలను ఏలుతున్నాము, మన ఇళ్లలో ఉద్యోగాలు చేస్తున్నారు, ఉపాధి చేస్తున్నారు, అటు ఇటు అవుతా ఉంటారు. దాన్ని కూడా ఆ బస్ స్కీమ్, ఆ స్కీమే తీసేయాలి, ఫ్రీ బస్ అని కుట్రలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా నేను మరి ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడి, ఆర్ఎంఓ తోటి మాట్లాడి మీ యొక్క బస్సు భవిష్యత్ లాస్ట్లో ఉండేనా ఉండే కాబట్టి పునరుద్ధరించే విధంగా ఈరోజు మాట్లాడతామని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా మీరందరూ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. చంద్రశేఖర్ గారు, యాదయ్య గారు, మరి శంకరయ్య గారు, వారి యొక్క టీం ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా నలుగురికి ఉపయోగపడేటి, సమాజానికి స్ఫూర్తినిచ్చే వాటికి మేము ఎప్పుడూ కూడా తోడుగా ఉంటామని తెలియజేస్తూ, తమ్ముళ్ళందరూ చాలా మరి రిప్రజెంటేషన్స్ ఇచ్చిర్రు. ఆయా శాఖలకు పంపిస్తా. నా శాఖ ద్వారా నేను తప్పకుండా రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఏదైనా ఉన్నా కూడా నేను చేయించే బాధ్యత నాది. మిగతాది మంత్రులకు ఇచ్చి మీకు న్యాయం జరిగే విధంగా, మీ నీళ్లు వచ్చే విధంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కానీ, ఇంకా పొన్నం ప్రభాకర్ గారితో కానీ, బస్సు విషయంలో కానీ మాట్లాడి మీకు చేయించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. లోని మరి చేర్యాల మండలానికి కమలాయపల్లిలో మహనీయులైనటువంటి మన పూర్వీకులు కుల వివక్షత, అంటరానితనానికి వ్యతిరేకంగా జీవితాంతం పోరాడినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే, మరి వారి సతీమణి అయినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ బయోడైవర్సిటీ ఆఫ్ వారు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారి యొక్క స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మరి జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహావిష్కరణకు నేను, నాతో పాటు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ రాజలింగం గారు, అదేవిధంగా జెడ్పీటీసీ గారు కొండలరెడ్డి గారు, ఇతర సోదరులు, మరి ఆ ఎన్జిఓ సంస్థ వారు కూడా ఇక్కడికి చంద్రశేఖరు, యాదయ్య, మరి మల్లేశం గారు, వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మారుమూల ప్రాంతాలలో మహనీయుల యొక్క జీవిత గాథలు వినాల్సిన అవసరం ఉంది. రోజు రోజుకు సమాజం చరిత్రను మర్చిపోకుండా చరిత్రకారులు, మరి త్యాగమూర్తులు వాళ్ళ జీవితాన్ని సమాజానికి అంకితం చేసినటువంటి మహనీయుల యొక్క చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే మరి సమాజంలో శాంతియుత వాతావరణం ఉంటుంది, ఆదర్శాలు అటువంటి కొనసాగుతాయి. లేదంటే స్వార్థపూరితమైనటువంటి సమాజం పెరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఊర్లో బడితో పాటు మహనీయుల యొక్క చరిత్రను కూడా లిఖించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వేదికగా కమలాయపల్లి మారుమూల గ్రామం నిలవడం చాలా సంతోషము. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు కూడా మాకు చాలా సంతోషం. కొంత ఇక్కడ గ్రామస్తులు కూడా నీటిపారుదలలో గత గవర్నమెంట్ వారికి చేసినటువంటి అన్యాయం గురించి చెప్పారు. తర్వాత సిద్దిపేట జిల్లాలో ఉన్నప్పటికీ రోడ్డు రవాణా సౌకర్యం కూడా చక్కగా లేనటువంటి పరిస్థితిని కూడా వివరించారు. అవన్నీ కూడా నేటి ప్రభుత్వము బాధ్యతగా తీసుకొని మేము వారికి రోడ్డు సౌకర్యం కానీ మన నీళ్ల వ్యవస్థను కూడా సక్రమంగా చేసే విధంగా, అక్రమంగా మరి బయటికి తరలించిర్రు, అలా కాకుండా ఈ గ్రామాలకు కూడా నీరు అందే విధంగా మరి కృషి చేస్తామని తెలియజేస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.